Hi friends, welcome back to Khushi Bangaram Vlogs. ఈ వీడియోలో మనము మన ఆంధ్ర స్పెషల్ ఆవకాయని పెడుతున్నాం అనమాట. ఈ ఆవకాయ వచ్చేసి ఇన్స్టాంట్గా చేసుకునే ఆవకాయ. కొంతమంది పెళ్ళిళ్ళలో కానివ్వండి, సడన్గా చేయాలనుకున్నప్పుడు సర్వ్ చేయడానికి ఇన్స్టాంట్గా ఈ ఆవకాయని చాలామంది పెడుతూ ఉంటారు. సో మన దగ్గర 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 ఒక 2 kgs అన్ని మామిడికాయలు ఉన్నాయి. అందువల్ల మేము కూడా ఇన్స్టాంట్గా తినే ఆవకాయనే చేసుకుంటూ ఉన్నాము. ఒకవేళ మీ దగ్గర ఎక్కువ క్వాంటిటీలో మామిడికాయలు ఉన్నాయి అంటే మీరు ఈ ముక్కల్ని ఎండబెట్టాల్సి ఉంటుంది. అలాగే ప్రొసీజర్ కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది దీనికి కంపేర్ చేస్తే. మేమైతే ఇన్స్టాంట్గా పెడుతూ ఉన్నాము. ఇక్కడ ఎక్కువ ప్రొసీజర్ ఏమీ లేదు, చాలా తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. పచ్చడి ఎలా రెడీ చేసుకోవాలో చూసే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరిలో మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు చూడండి, మనం దగ్గర దగ్గర 2 కిలోల మామిడికాయలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాము. మీకు ఎలా నచ్చితే అలా కట్ చేసుకోవచ్చు. మేమైతే ఇలా కట్ చేసుకున్నాము. లోపలున్న కాడ తీసేసి మనము పైనంతా నీట్గా ఇలా తొక్కతో పాటే మనము కట్ చేసుకోవాలి. తర్వాత దీంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ల కారం పొడి, అలాగే ఒక 3 టేబుల్ స్పూన్ల ఉప్పు, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్లంత పసుపు వేసి ఇలా బాగా కలుపుకోవాలి. మేమైతే ఇది మార్నింగ్ టైం చేస్తున్నాము. మనం మళ్ళీ సాయంత్రం టైంకి బాగా ఇది ఊరిపోతుంది, అంటే వాటర్ లాగా కన్వర్ట్ అయిపోతుంది. అప్పుడు మనం దీనికి తాలింపు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, ముక్కలకి బాగా ఉప్పు, కారం, పసుపు అంటేలాగా నీట్గా ఇలా కలుపుకోవాలి. ఈ పచ్చడి అయితే ఇన్స్టాంట్గా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు, చాలా ఈజీగా కష్టపడకుండా చేసుకోవచ్చు. తెలుగు వాళ్ళకి ఆవకాయ లేనిది అస్సలు ముద్ద దిగదు కదా. ఒకవేళ కర్రీ లేకపోయినా పర్వాలేదు, కానీ మనకైతే ఆవకాయ నెయ్యి ఉంటే మాత్రం అన్నం ఈజీగా తినేస్తూ ఉంటారు చాలామంది. సో అలాంటి వాళ్ళకి మీ దగ్గర ఒక 3-4 మామిడికాయలు ఉన్నాయంటే చాలు, ఇలా ఇన్స్టాంట్గా రెడీ చేసుకోవచ్చు. ఒక 15 రోజులు ఒక నెలకి సరిపడా చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు చూడండి, ఇలా నీట్గా కలుపుకోవాలి. ఒక 2 నుంచి 3 నిమిషాల దాకా అయినా కలుపుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇలా కలిపేసాము కదా. ఈ కాడలన్నీ కూడా ఇలాగే కట్ చేసాము. మీకు ఎలా నచ్చితే అలా కట్ చేసుకోవచ్చు మామిడి కాయలు అన్నవి. ఇప్పుడు చూడండి, తర్వాత ఒకసారి ఇలాగా మనం డబ్బాతో పాటు ఇలా మిక్స్ చేసామంటే ఈజీగా కింద ఉప్పు కారం కిందకి వెళ్ళిపోయి ఉంటుంది కదా మనం కలిపినప్పుడు, అది మళ్ళీ పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ తర్వాత ఈవినింగ్ అలా అయిపోయింది, అది బాగా ఊరిపోయింది. అందుకనేసి మేము ఇప్పుడు కొంచెం అంటే ఒక 3 టేబుల్ స్పూన్లన్నీ మెంతులు, తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్లన్నీ ఆవాలు మనం లైట్గా వేడి చేసుకోవాలి. వేడి చేసుకుని మిక్సీ కొట్టుకోవాలి. తర్వాత ఒక 4 నుంచి 5 వెల్లుల్లి అంటే ఫుల్ ఉన్న వెల్లుల్లిని ఇలా తొక్క తీసుకునేసి ఇలా లైట్గా ఇలా ఒక మీ దగ్గర ఉన్న రోల్ కానివ్వండి, ఇలా ఏమైనా ఉంటే అలా లైట్గా దంచుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం ముందే వేయించుకున్నాం కదా మెంతులు ఆవాలు, దీన్ని బాగా మిక్సీ కొట్టుకునేసి ముందే మనము రెడీ చేసి పెట్టుకున్న ఆవకాయ ముక్కలు ఉన్నాయి కదా, మామిడి ముక్కలు, దాంట్లోకి ఇప్పుడంతా మిక్స్ చేసుకోవాలి. మెయిన్గా దీంట్లో ఉన్న లిక్విడ్ లాంటిది ఫామ్ అవుతుంది కదా, దీనివల్లనే మనకు ఆ లిక్విడ్ లాంటిది గ్రేవీ లాగా వస్తుంది. సో ఇది కంపల్సరీ వేసుకోవాలి. దీన్ని వేయడం వల్ల మనం చేసే ఆవకాయ ఇంకా కొంచెం ఎక్కువ ఫ్లేవరు అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు చూడండి, మనము ఆవకాయ అలాగే మెంతుల పొడి వేసుకున్న తర్వాత ఇలా నీట్గా బాగా కలుపుకోవాలి, ముక్కలకి బాగా అంటిపోవాలి. ఇప్పుడు చూడండి, మనం మార్నింగ్ ఉప్పు కారం పసుపు వేసి కలిపినప్పుడు ఇంత వాటరీగా ఉండేవి కాదు మామిడికాయ ముక్కలు. ఇప్పుడు చూడండి ఎంత బాగా వాటరీగా వాటరీగా అయిపోయాయో. ఇప్పుడు ఈ పొడి వేసిన వెంటనే మామిడికాయ ముక్కలు అన్నవి చాలా నీట్గా ఇప్పుడు చూడండి మనకు రెడీ అంటే రెడీ టు సర్వ్ అన్నట్టు కనిపిస్తాయి. తినడానికి కూడా చాలా బాగుంటుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. ఇన్స్టెంట్గా తినేయవచ్చు అప్పటికప్పుడు. ఇప్పుడు దీన్ని మనము ఒక 2 to 3 days పెట్టేసామంటే బాగా ఇంకా వాటరీ వాటరీగా జ్యూసీగా కన్వర్ట్ అయిపోయి తినడానికి ఇంకా ఈజీగా బాగా ఊరిపోతుందన్నమాట. ముక్కలు గట్టిగా ఉన్నవి మెత్తబడిపోతాయి. ఇలా నీట్గా బాగా కలుపుకోవాలి. ఎంత కలిపితే అంత బెటర్గా మనకు మామిడి ముక్కలకి అన్నది ఈ కారం అన్నది అంటుతుందన్నమాట. మీరు ఉప్పు కారం కొంచెం ఎక్కువ వేసుకుంటే మామిడికాయ అన్నది బాగా పీల్చుకునేసి టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఇలా కలిపేసిన తర్వాత ఒకవైపు మనము ఆయిల్ అంటే కొంచెం ఆయిల్ ఒక 4-5 స్పూన్లు, మనము సాంబార్ స్పూన్ అంటాం కదా, దాంతో ఒక 4-5 స్పూన్లన్నీ అంత ఆయిల్ వేడి చేసుకునేసి దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ అన్ని ఆవాలు, అలాగే ఒక 7 నుంచి 8 ఎండుమిర్చి అంటే కట్ చేయకుండా అలాగే ఫుల్గా వేసేయాలి. తర్వాత ముందే మనము దంచి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి, అవి కూడా దీంట్లో ఈ తాలింపులో వేసేయాలి. వెల్లుల్లి అనేది ఫ్లేవర్ కోసము ఆవకాయలో చాలా ఇంపార్టెంట్. చూసారు కదా, ఆ వెల్లుల్లి కూడా వేసిన తర్వాత లైట్గా కొంచెం స్టవ్ అనేది సిమ్లో పెట్టుకునేసి లైట్గా బ్రౌన్ కలర్ రావాలి వెల్లుల్లి అన్నవి. ఇప్పుడు చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇలాగా స్టవ్ని మాత్రం సిమ్లో పెట్టుకుని మనము ఈ వెల్లుల్లి అన్నవి ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. మీకు కావాలంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. మేము ఇక్కడ కరివేపాకు వేయట్లేదు. ఇప్పుడు చూడండి, దీన్ని ఒక 10 నిమిషాల పాటు చల్లారనివ్వాలి ఆయిల్. ఎందుకంటే మనము ప్లాస్టిక్ డబ్బాలో వేస్తున్నాం కాబట్టి డైరెక్ట్గా వేడిగా ఉన్నది ఆవకాయలో పోయకూడదు. దాన్ని చల్లారిన తర్వాత మనము ఆవకాయలో వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా కన్వర్ట్ అయిపోతాయి వెల్లుల్లి అన్నవి కన్వర్ట్ అయిపోవాలి. అలా అయితే మనకు తాలింపు అన్నది బాగా వేగిపోయింది అన్నట్టు. మనము ఒక 10 to 20 minutes ఆగిన తర్వాత ఆయిల్ చల్లారిపోయింది. తర్వాత ఇప్పుడు చూడండి, ఈ ఆవకాయ ముక్కల్లో మేము ఆయిల్ని అంతా వేసేసుకుని ఇలా బాగా కలుపుకోవాలి.
ఇది మీరు ఆయిల్ తక్కువ వేస్తే తొందరగా బూజు పట్టిపోతుంది. అందుకోసము మీరు ఉప్పు ఎక్కువ వేసుకోవాలి, అలాగే ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోవాలి. మీకు ఆయిల్ ఎక్కువ తినడం మీకు నచ్చదు అన్నట్టయితే ఫ్రిడ్జ్లో పెట్టుకునేసి ఎప్పటికప్పుడు కావాలన్నప్పుడు సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. లేదు మేము బయటే ఉంచుకుంటాం అనేవాళ్ళు కొంచెం ఆయిల్ అంటే పైన కవర్ అయిపోవాలి, పిక్కలు అన్నది ఆయిల్తో కవర్ అయిపోతే బూజు పట్టదు. అందువల్ల ఆయిల్ ఎక్కువ వేయమంటారు. నిల్వ పచ్చడికి ఎక్కువ ఆయిల్ పడితేనే నిలువుగా ఉంటుంది. దీనికి ఇది ఇన్స్టాంట్ పికిల్ కాబట్టి దీంట్లోకి ఎక్కువ ఆయిల్ వేయకపోయినా సరిపోతుంది. చూశారు కదా ఎంత బాగా ఎమ్మీ ఎమ్మీగా రెడీ అయిపోయిందో పికిల్, ఇన్స్టాంట్ పికిల్. మీరు అప్పటికప్పుడు మీరు ఎక్కడి నుంచి కూడా ఈ పికిల్ని తీసుకురావాల్సిన అవసరం లేదు, బయట నుంచి కొనాల్సిన అవసరం లేదు. ఇంట్లోనే ఈజీ అండ్ సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. చూశారు కదా, మీరు కూడా తప్పకుండా ఇంట్లోనే రెడీ చేసుకోండి. ఈ సమ్మర్లో మనకు మామిడికాయలు అన్నవి ప్రతి ఇంట్లోనూ కూడా దొరుకుతాయి. చూశారు కదా, ఒక 3 డేస్కి మన ఆవకాయ అన్నది ఎంత బాగా ఊరిపోయిందో, ముక్కలు అన్నవి మెత్తపడిపోయాయి. ఇలాంటి ఒక ప్లాస్టిక్ బాక్స్లో వేసుకునేసి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. రోజు వాడుకునే డబ్బా విడిగా పెట్టుకోవాలి, అలాగే మనం నిల్వ చేసే ఒక డబ్బాని వేరుగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల ఆవకాయ అన్నది తొందరగా పాడైపోదు. ఈ నిలువుగా పెట్టాలనుకున్న డబ్బాలో ఇంకొంచెం ఆయిల్ వేడి చేసి వేసేసి కొంచెం ఉప్పు పైన వేసారంటే బూజు పట్టకుండా ఉంటుంది. లేదంటే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానంటే ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, మీ ఆప్షన్ అది. చూసారు కదా, రెసిపీ నచ్చినట్టయితే మీరు కూడా ఈ ఆవకాయని ఇంట్లోనే తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీ అండ్ సింపుల్గా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.